ಮಾಲೂರು ಆಧಾರ ಅದನ್ನು ಇಷ್ಟಮೇ ಕರೆಕ್ಟ್ ಇಷ್ಟಮೇದ महात्मा गांधी जिंदाबाद महात्मा गांधी जिंदाबाद जिंदाबाद हां हां ये सुपर सेकंड తర్వాత శ్రీకాంత్ దయ్యంగర్ అనే ఒక హరీ మూవీలో చేసిన ఒక యాక్టర్ మనకు స్వతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీ గారిని పట్టుకొని చాలా దారుణంగా చాలా నీచంగా నికృష్టంగా చాలా వల్గర్గా మాట్లాడడం జరిగింది దేశం కోసం తన ప్రాణాలను లెక్క చేయకుండా అహింస సత్యాగ్రహం ఉప్పు సత్యాగ్రహం కాన్వెంట్ లాంటి ఎన్నో ఉద్యమాలు చేసి మనకు స్వాతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీని మన జాతి పితను పట్టుకొని చాలా ఘోరంగా ఆహ్వానం ప్రత్యక్షంగా ఉండడం జరిగింది కాబట్టి ఇట్టి గాంధీజీ పైన చేసిన వ్యాఖ్యలను ఈ శ్రీకాంత్ అయ్యంగా అనే వ్యక్తి పైన దేశద్రోహ కేసులు పెట్టి ఇదొక దేశ వ్యాప్తంగా మహాత్మా గాంధీ గారినే కానివ్వండి స్వతంత్ర ఉద్యమం పోరాటం చేసిన ఫ్రీడమ్ ఫైటర్ ఎవరిని కించబడినట్టు మాట్లాడినా కానివ్వండి ఇది ఒక చారిత్రకమైన శిక్షగా పరిగణించి ఒక ఎగ్జాంపుల్ కావాలి శ్రీకాంత్ అయ్యంగారికి వేసే శిక్ష దేశంకే ఒక గుణపాఠంగా ఎవరైతే బల్గర్గా మాట్లాడిన ప్రతి ఒక్కరికి కూడా చేయాలని కోరుతుంటున్నాము ఇంకొకటి మహాత్మా అనే మూవీ శ్రీకాంత్ గారు కూడా తీయడం జరిగింది అందులో ఎంత పెద్ద మెసేజ్ ఇవ్వడం జరిగింది మహాత్మా గాంధీని మీరు మెసేజ్ ఇవ్వడానికి ఎలాగైతే సినిమాల్లో పొందుపరుచుకుంటున్నారో ఇలా మహాత్మా గాంధీ గారికి అవమానం జరిగినప్పుడు కూడా మీరందరూ కూడా రెస్పాండ్ అవ్వాలి మోహన్ బాబు గారు కావచ్చు చిరంజీవి గారు కావచ్చు బాలకృష్ణ గారు కావచ్చు ఇంకా అందరు ఎవరైనా సరే మహాత్మా గాంధీ గారిని అగౌరవ పరిచిన శ్రీకాంత్ అయ్యారు పైన కఠిన చర్యలు తీసుకొని మూవీ అసోసియేషన్ కూడా పొద్దున వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది శ్రీకాంత్ అయ్యారు క్షమాపణ చెప్పేంత వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మేము ఇలానే ఈ సినిమాను అరి అనే మూవీని కూడా ఆపేయడానికి సిద్ధంగా వచ్చినాము ఆల్రెడీ లోపల ఆపేసినాము లోపల థియేటర్ను కూడా ఖాళీ చేసేసినాం ఈ రోజు ఇప్పుడు శ్రీకాంత్ యొక్క డిస్బొమ్మ కూడా తలబడుతున్నాం అండ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తన పైన కేసులు నమోదు చేసినాం ఈ రోజు అట్ ద సేమ్ టైం ఆయన సారీ చెప్పేంత వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా థియేటర్లు అన్ని తిరిగి ఇదే ఒక పని పెట్టుకొని సినిమాను ఆడనిదం డైరెక్టర్ జయశంకర్ గారు ప్రొడ్యూసర్ గారు మీరు ఈ సినిమాలో ఈ క్యారెక్టర్ పెట్టుకున్న ఇతన్ తోని మీరు సారీ చెప్పించే వరకు కూడా మేము ఈ ధర్నాలు ఈ ఉద్యమాలు ఇంకా తీవ్రంగా అవుతూనే ఉంటాయి ఖబర్దార్ శ్రీకాంత్ అయ్యార్ జోహార్ మహాత్మాధీ మ श्री कृष्ण डाउन tadi tamat कृष्ण di Asia श्री कृष्ण डाउन डाउन सादि హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यू लो वन ईयर मास्टर्स UK लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन